రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. బుధవారం ఆదిలాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్లతో కలిసి నేరడిగొండ మండలం పిప్పిరి గ్రామానికి చేరుకున్నారు. పిప్పిరి గ్రామానికి చేరుకున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు జిల్లా ఎమ్మెల్యేలు అనిల్ జాదవ్, వెడ్మ బొజ్జు, పాయల్ శంకర్, కార్పొరేషన్ చైర్మన్ కోట్నాక్ తిరుపతి, డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు, కొక్కిరాల విశ్వప్రసాద్, జిల్లా కలెక్టర్ రాజర్షి షా, జిల్లా SP Ghouse Alam, ITDA project officer Khushbu Gupta, NPDCL CMD Varun రెడ్డిలు ఘనంగా స్వాగతం పలికారు. పిప్పరి గ్రామంలో మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించడానికి హెలిప్యాడ్ నుంచి బయలుదేరి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించారు. అంతర్గత రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసి నేరడిగొండ వాకిడి గ్రామంలో సబ్స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. బుగ్గారం, తేజ్పూర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు నిధులు ఇస్తామని హామీ ఇచ్చారు. ప్రత్యేకంగా ఆదిలాబాద్ జిల్లాను మా గుండెల్లో పెట్టి చూసుకుంటామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. పిప్పరి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు 45 కోట్లు, పిప్పరి గ్రామంలో అంబేద్కర్ భవన నిర్మాణానికి నిధులు ఇస్తామని ప్రకటించారు. బుగ్గారం, తేజ్పూర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. పాదయాత్రలో గిరిజనేతర రైతులు నన్ను కలిసి ధరణి వల్ల భూమిపై హక్కులు లేకుండా చేసిందని మొరపెట్టుకున్నారన్నారు. ధరణిని బంగాళాఖాతంలో వేసి మీ హక్కులు మీకు కల్పిస్తామని ఆ రోజు ఇక్కడి నుంచే మాట ఇచ్చిన ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ధరణి ప్రక్షాళన కోసం సబ్ కమిటీ వేశామని, ఆ కమిటీ అధ్యయనం చేస్తుందని వివరించారు. పాదయాత్రలో గిరిజనేతర రైతులు నన్ను కలిసి ధరణి వల్ల భూమిపై హక్కులు లేకుండా చేసిందని మొరపెట్టుకున్నారు. ధరణిని బంగాళాఖాతంలో వేసి మీ హక్కులు మీకు కల్పిస్తామని ఆ రోజు ఇక్కడి నుంచే మాట ఇచ్చిన ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ధరణి ప్రక్షాళన కోసం సబ్ కమిటీ వేశామని, ఆ కమిటీ అధ్యయనం చేస్తోందని వివరించారు. తుమ్మిడి హెట్టి వద్ద మొదలుపెట్టిన ప్రాజెక్టును గత ప్రభుత్వం నిలిపివేసిందని, ఆనాడు పాదయాత్రలో మాట ఇచ్చిన ప్రకారం ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులను పునఃప్రారంభించి 4-5 నెలల్లో పనులు మొదలుపెట్టి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాకి నీళ్లు ఇస్తామని చెప్పారు. ఈ బడ్జెట్లో గిరిజన సంక్షేమం కోసం 17,000 కోట్లు, ఎస్పీ డెవలప్మెంట్ కోసం 33,000 కోట్లను పైగా నిధులను కేటాయించిందని వివరించారు. రాళ్లవాగు బ్యాక్ వాటర్తో ముంపునకు గురవుతున్న మంచిర్యాల పట్టణానికి రిటైనింగ్ వాల్ నిర్మాణం కోసం ఈ బడ్జెట్లో 100 కోట్ల రూపాయలు కేటాయించామన్నారు.
ఇందిరా మహిళా శక్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సందర్శించి మార్కెటింగ్ వస్తువుల ఉత్పత్తి గురించి మహిళలను అడిగి తెలుసుకున్నారు. వెదురు వస్తువుల తయారీ, జూట్ బ్యాగ్ తయారీ, ఇత్తడి వస్తువుల తయారీ, గృహ అలంకరణ వస్తువుల తయారీ, అగరబత్తీల తయారీ, న్యాచురల్ తేనె ఉత్పత్తి, దాల్ మిల్ తయారీ, సేంద్రియ పసుపు, సేంద్రియ చిరుధాన్యాల ఉత్పత్తి, స్వయం ఉపాధితో రాణిస్తున్న ఎంబ్రాయిడరీ నిర్వహిస్తున్న మహిళలతో ముచ్చటించి వారు నిర్వహిస్తున్న వ్యాపార నిర్వహణ గురించి తెలుసుకున్నారు. అదేవిధంగా ఇంటింటా ఎంటోవేటల్ ప్రాజెక్టు ఎగ్జిబిషన్ సందర్శించి విద్యార్థులు తయారు చేసిన ఆవిష్కరణలు తిలకించారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు రూపొందించిన girl safety device, automatic car reserve parking, women and child safety device house, rain water harvesting, gas, అగ్ని ప్రమాదాల నివారణ, ఏసీ బస్సు ఫైర్ అలర్ట్, సాంప్రదాయ విద్యుత్ తయారీ విధానం గురించి విద్యార్థులు రూపొందించిన ఆవిష్కరణలను చూశారు. పాదయాత్ర ప్రారంభం సందర్భంగా తొలి అడుగు నేలపై పాదం మోపిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పిప్పరి గ్రామంలో పాదయాత్ర ప్రారంభం సందర్భంగా ఇచ్చిన హామీల అమలులో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఎస్టీఎస్డీఎఫ్ 15 కోట్లతో 9 రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 2 కోట్లతో వాంకిడి సబ్స్టేషన్కు శంకుస్థాపన చేశారు. 3.5 కోట్లతో పిప్పరి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన అనంతరం ఏర్పాటు చేసిన సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. సభ తర్వాత ఎస్సీ కార్పొరేషన్, ట్రైకార్, ఐటీడీఏల ద్వారా మంజూరైన బ్యాంకు లింకేజీ చెక్కులను మహిళలకు పంపిణీ చేశారు డిప్యూటీ సీఎం భట్టి.
సాయి.
బయట టైప్ చేయలేదు.
సార్, గిఫ్ట్ ఇస్తున్నా సార్.
క్వాలిటీ ఎట్లా ఉన్నది చూడండి.